Hi guys, this Alisha. Welcome to Ali collection. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఓన్లీ జ్యువెలరీస్ కలెక్షన్ పెడుతున్నాను కదండి. సో ఇప్పుడు నేను శారీ కలెక్షన్, లెహెంగాస్, డ్రెస్సెస్ అన్నీ కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ శారీస్ అండి. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. నేను ఇప్పుడు ప్రజెంట్ ఒక కలెక్షన్ అయితే మీకు కలర్స్ ప్రతి ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ నేను మెన్షన్ చేసి ఇచ్చానండి. మీకు విత్ బ్లౌజ్ కావాలి అన్నా వితౌట్ బ్లౌజ్ కావాలన్నా కూడా ఉందండి. విత్ బ్లౌజ్ ఒక ప్రైస్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ ఒక ప్రైస్ ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే మీకు బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ మాత్రం వస్తుందండి. మీకు ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను, బ్లౌజ్ ఎలా ఉంటుందో అని చెప్పి, ఏ కలర్ ఉంటుందని చెప్పి. నెక్స్ట్ ఇదంతా మనకి లైన్స్తో పాటు వస్తుంది. కింద బార్డర్ అయితే కలర్ కలర్ డిజైన్స్ వేరేగా వస్తున్నాయి. మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు మెసేజ్లో కానీ మెసేజ్ పెట్టినా రియాక్ట్ అవుతాను. ఒక కామెంట్లో కూడా మెసేజ్ పెట్టండి ఏదైనా మీకు డౌట్ ఉంటే. నెక్స్ట్ వీడియోస్ ఎలాంటివి పెట్టాలో కూడా కొంచెం నాకు కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అంటే మీకు ఎక్కువగా ఏది నచ్చుతుంది, ఓన్లీ జ్యువెలరీస్ అయినా డ్రెస్సెస్ సారీస్ ఏం నచ్చుతుందో ఆ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు ఇప్పుడు కొత్తగా పెడుతున్నాను కాబట్టి తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. నాకు కానీ సబ్స్క్రైబర్స్ పెరిగితే నేను గివ్ అవే కూడా నేను అరేంజ్ చేస్తాను. గివ్ అవే కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. ఆ గివ్ అవే ప్రాసెస్ అంతా ఎప్పుడు పెడుతున్నాను ఏంటి అని చెప్పి వీడియోలో వేరే వీడియోలో చేస్తానండి పెట్టేటప్పుడు. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మేము ఇప్పుడు బ్లౌజ్ కూడా పెట్టాను, బ్లౌజ్ డిజైన్ ఎలాంటిది వస్తుందో కూడా చూడండి. మీకు ఇందులో చాలా ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసేయండి. నా నేను కింద కొన్ని లింక్స్ పెడతానండి, అందులో జాయిన్ అయితే మీకు ఎలాంటి మోడల్స్ వస్తున్నాయి, ఎలాంటి కలెక్షన్ వస్తుందో మీకే తెలుస్తుంది. చాలా కొత్త కొత్త కలెక్షన్ అయితే నేను పెడుతున్నానండి. చాలా యూనిక్ కలెక్షన్ వస్తున్నాయి. నా వీడియోని ఇలానే సపోర్ట్ చేయండి. నేను ఇంకా చాలా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. కింద లింక్స్ పెడతాను, జాయిన్ అవ్వండి. Keep shopping with Ali collection. Thank you for watching. Love you guys. Bye.